అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తాళ్ళూరులోని ఎంపీడీవో కార్యాలయం దగ్గర నుండి మెయిన్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. తాళ్ళూరు మెయిన్ సెంటర్లో మానవహారం నిర్వహించి ఈ మానవహారంలో పాల్గొన్నటువంటి మహిళలతో తాళ్ళూరు ఎంపీడీవో యుగకీర్తి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో తాళ్ళూరు ఎంపీడీవో యుగకీర్తి, వెలుగాఫీస్ సిబ్బంది మరియు కొందరు వివోలు పాల్గొనడం విశేషం. ఈ ర్యాలీని, మానవహారాన్ని చుట్టుప్రక్కల నుంచి చూస్తున్నటువంటి కొందరు వ్యక్తులు పార్టీ మీటింగుల కోసం డ్వాక్రా గ్రూప్ మహిళలను బెదిరించి వందలు వేల సంఖ్యలో తీసుకొచ్చే అధికారులు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కనీసం 50 మంది మహిళలను కూడా తీసుకొని రాలేకపోయారే అని అనుకోవటం విశేషంగా మారింది.